మనుషులు మేము మనుషులమనే ఆ యొక్క విషయం మర్చిపోయి ఎవరు ఇష్టం వచ్చినట్లుగా వారు జీవిస్తూ ఉన్నారు. పైనున్న దేవుడు సృష్టికర్త అని, ఆయన మనుషులను సృష్టించాడని, ఆయన చిత్త ప్రకారం నడవాలనే అవగాహన ప్రజలలో ఎంతమాత్రం లేకుండా పోయింది. ఇంతలో పుట్టి అంతలో మాయమైపోయే మనిషి జీవితం ఏ పాటిది? నీటి మీద ఉండే బుడగలాంటి జీవితం. నీటి మీద ఆవిరి ఏ విధంగా వస్తుందో, ఏ విధంగా పోతుందో అలాంటి జీవితం. ఒక విధంగా వాక్య భాగంలో రాయబడిన మాట ఏంటంటే, మనిషి గడ్డి పువ్వు వంటి వాడని రాయబడింది. అయితే ఈ యొక్క చిన్న జీవితాన్ని ప్రజలు ఎంత చక్కగా కట్టుకోకుండా, మంచిగా జీవించకుండా, ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ, తన తోటి వారిని బాధపెడుతూ, డబ్బు కొరకు, ధనం కొరకు, పేరు కొరకు, ఈ విధంగా వాటి కొరకు వారు తనతో ఉన్న వారిని కూడా బాధ పెడుతూ, ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఎంతసేపు మన జీవితం ఉంటుంది, ఎంతకాలం మనం బ్రతుకుతాం, మనం సంపాదించుకునేవన్నీ ఏమవుతాయి అనే అవగాహన లేదు. మా యొక్క జీవితం చాలా చిన్నది అనే విషయం నరులు మర్చిపోయారు. కనుక భక్తుడు మాట్లాడే మాట ఏంటంటే, పరిశుద్ధమైన దేవుడా, లెమ్ము, నరులు ప్రబలక పోదురుగాక, నీ సన్నిధిని జనులు తీర్పు పొందురుగాక, యెహోవా వారిని భయపెట్టుము. ఎందుకు భయపెట్టమంటున్నాడు? 4వ కీర్తనలో చెప్పబడిన వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే, నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? దేవుని యొక్క గౌరవాన్ని మనుషులు అవమానంగా మార్చేస్తున్నారు. దేవుని యొక్క కార్యాలని వ్యర్థంగా వ్యర్థంగా చేస్తున్నారు. వారి జీవితం వ్యర్థంగా చేసుకుంటున్నారు. వ్యర్థమైన వాటిని ప్రేమిస్తూ, అబద్ధమైన వాటిని వెతుకుతూ వారి జీవితం అంతటిని నష్టం చేసుకుంటున్నారు. అందుకనే నరులకు భయం అవసరమైనది. 4వ వాక్యంలో, భయం నుండి పాపము చేయకుడి, మీ పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానం చేసుకొని ఊరకుండుడి అని రాయబడింది.